హాయ్ అండి, welcome back to కథల పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్కి విజిట్ చేస్తే ప్లీజ్ ఛానల్ని Subscribe చేసుకోండి. ఈరోజు కథ ఆరోగెంట్ హస్బెండ్, Episode number 47. కథను రచించిన వారు చిన్ను గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
I hate you Harsha, I hate you అంటూ అక్కడ ఉండలేక కదలలేక తన బలాన్ని కూడగట్టుకొని బయటకు వెళ్ళిపోతుంది జానకి. నిలబడడానికి కూడా ఒంట్లో సత్తువ లేకపోతే నీరసంగా గదిలోకి వచ్చేసింది. హర్ష చేసింది మొత్తం కళ్ళ ముందు మెదులుతూ ఉంటే కళ్ళల్లో నీళ్ళు ఆగకుండా వస్తున్నాయి. హర్ష గారు, మీరు నన్ను తప్పు చేశారంటూ వదిలేసి వెళ్ళిపోయినప్పుడు కూడా ఇంత బాధ అనుభవించలేదు. కానీ ఈరోజు నువ్వు చేసింది మాత్రం నేను క్షమించలేను, మర్చిపోలేను హర్ష. భార్యగానే మీ జీవితంలో నాకు స్థానం లేదు. అలాంటిది నన్నెలా భార్యనైనా కూడా ఇష్టం లేకుండా తాకటం తప్పు. నీకేం హక్కుందని నన్ను నా ఇష్టం లేకుండా నన్ను అంటూ ఏడుస్తూ తోడుగా ఉంటాను అంటూ నా జీవితంలోకి వచ్చారు. వదిలేసి వెళ్ళి కలిసుంటామన్న నమ్మకం లేకుండా చేసి ఇప్పుడు ఇలా నన్ను అంటూ అలానే ఏడుస్తూ తప్పు చేశారు హర్ష గారు. ఫస్ట్ టైం మీ మీద నాకు చాలా కోపం వస్తుంది. ఇన్ని రోజులు మాటలతో మాత్రమే నన్ను అన్నారు, కానీ ఈరోజు నిజంగానే మీరు చేసిన దానికి మీరన్న మాట నిజమైంది. అలానే ఆలోచిస్తూ నీరసంగా రాత్రంతా గడిపింది. మత్తుగా పడుకుని ఉన్న హర్ష మొబైల్ కంటిన్యూస్గా రింగ్ అవుతూ ఉంటే డీప్ స్లీప్లో పడుకున్న హర్ష మెల్లిగా కదులుతూ తన మొబైల్ కోసం వెతుకుతూ ఉన్నాడు. ఆ సౌండ్కి ఇరిటేట్ అవుతూ కళ్ళు తెరిచి బెడ్ కింద పడి ఉన్న మొబైల్ తీసుకుని చూసి డాడ్ అని కాలింగ్ ఉండడం చూసి డాడ్ చేస్తున్నారేంటి అంటూ ఫోర్హెడ్పై రబ్ చేసుకుంటూ లిఫ్ట్ చేశాడు. హలో డాడ్, మార్నింగ్, ఏంటి కాల్ చేశారు? ఇంట్లోనే ఉండి అంటూ అలసటగా పలుకుతాడు. హలో చిన్నా, ఏమంటున్నావురా? నైట్ ఇంటికి రాకుండా ఈరోజు నీ పెళ్ళి అన్న సంగతి మర్చిపోయావా? రాత్రంతా ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు? అప్పటికి స్పృహలోకి వచ్చి నేను ఇంట్లో, నేను మరెక్కడున్నాను అంటూ చుట్టూ చూస్తూ తన పక్కన పగిలిన గాజు ముక్కలు బెడ్ మీద పడి ఉన్న జానకి చీర చూస్తూ కంగారుగా ఆలోచిస్తుంటే లీలగా తాగటం, జానకి దగ్గరికి రావటం, తనతో పెనుగులాడటం, జానకి కట్టుకున్న చీర లాగేయటం, హర్ష నాకు భయంగా ఉంది నన్ను వదిలేయ్ అంటూ జానకి బ్రతిమిలాడడం ఒక్కొక్కటి కనిపిస్తుంటే ఓ గాడ్ అనుకుంటూ హెయిర్లోకి వెళ్ళిపోనిచ్చి వెనక్కి అనుకుంటాడు. హలో చిన్న చిన్న, హలో డాడ్, నేను వచ్చేస్తాను, మీరు టెన్షన్ అవ్వకండి అని కాల్ కట్ చేసి జాను అంటూ చుట్టూ చూస్తూ, బ్లడీ హర్ష ఎంత పని చేసావు డామిట్, ఇప్పుడు జాను ఎక్కడుంది? ఇప్పటికే నా మీద చాలా కోపంలో ఉంది, చాలదన్నట్టు ఇప్పుడు ఇలా చేశాను, అసలు అలా ఎలా చేశాను? జాను వాంటెడ్లీ చేసింది కాదు, ముందు జాను దగ్గరికి వెళ్ళాలి అనుకుంటూ బయటకు వస్తాడు. జాను జాను అంటూ పిలుస్తూ, కాదు కాదు అరుస్తూ బయటకు వస్తాడు. చుట్టూ చూస్తూ ఉన్నాడు హర్ష, జానకి ఎక్కడుందా అనేసి. అలా చూస్తున్న హర్ష ఎదురు కాఫీ కప్ కనిపించడంతో తల తిప్పి పక్కకు చూస్తూ, జాను ముందు కాఫీ తీసుకోండి హర్షిత్, రాత్రి బాగా అలసిపోయినట్టున్నారు, కాస్త తాగితే you feel better కదా. జాను కప్పు వైపు చూపిస్తూ తీసుకోండి అన్నట్టు చూస్తుంది. జానకి ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటే ఇంకేం చేయలేక కప్ తన చేతిలోకి తీసుకొని, జాను నైట్ నేను కాఫీ చల్లారిపోతుంది తాగండి, అసలే చల్లగా ఉంటే ఏది నీకు నచ్చదు కదా, త్వరగా తాగి బయలుదేరండి, ఈరోజు మీ పెళ్ళి కదా, అక్కడ అందరూ మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు, త్వరగా వెళ్ళండి, మీ పెళ్ళికి టైం అవుతుంది అంటూ జానకి వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంటే హర్ష కప్ పక్కన పెట్టి వెళ్ళి జానకి ముందు నిలబడి, జాను జాను లిజన్, నేను నీతో మాట్లాడాలి, ప్లీజ్ నన్ను ఇలా ఇగ్నోర్ చేయకు, నైట్ మన మధ్య జరిగింది ఏది కూడా నేను వాంటెడ్లీ చేసింది కాదు జాను, ప్లీజ్ నన్ను అర్థం చేసుకో, అపార్థం చేసుకోకు, నేనేం చేసినా అది నీ మీద ప్రేమతోనే చేశాను, నువ్వు నాకు ఎక్కడ దూరం అయిపోతావనే భయంతో చేశాను, అంతేకాని నేను నిన్ను బాధ పెట్టాలని కాదు, నేనేం చేసినా కూడా అది నీకోసమే చేశాను జాను. హర్షిత్, రాత్రి మీరు చేసిన దాని గురించి అయితే నాతో ఎప్పటికీ మాట్లాడకండి, ఇన్ని రోజులు మాటలతో నన్ను బాధ పెట్టారు, నిన్న నైట్ అంటూ మాటలు కూడదీసుకుంటూ శారీరకంగా బాధ పెట్టారు అంతే కదా, ఈ శరీరానికి తగిలిన గాయం 4 రోజుల్లో మానిపోతుంది, కానీ మాటలతో మీరు చేసిన గాయం ఎప్పటికీ మానిపోదు.
ఇప్పుడు మాటలతో అనను అంటూ చేతలతో చేశారు. నిన్నటి వరకు తిరిగిపోతూ బజారుది అన్నారు, కానీ ఇప్పుడు అది నిజమే అన్నట్టు చేశారు. అంతే కదా? అంతకంటే ఇంకేముంది? జాను ప్లీజ్ అలా అనకు. నేను కావాలని చేయలే జాను. హా, ఇలా చేసినా చేయాల్సింది చేసేశారు కదా. ఇంకా దాని గురించి మాట్లాడడం నాకు ఇష్టం లేదు. దయచేసి మళ్ళీ మళ్ళీ నా కళ్ళకు కనిపించి ఈ విషయాన్ని గుర్తు చేయకండి జాను. జాను, మనం మళ్ళీ కలిసే అవకాశం లేదా జాను? జానకి రాములు విడిపోవలసిన తర్వాత మళ్ళీ ఎప్పటికీ కలవలేదు. మనం మళ్ళీ కలిసే అవకాశం లేదు. నాకు మీతో మాట్లాడాలని లేదు. మిమ్మల్ని చూస్తుంటే రాత్రి జరిగిన దానికి మిమ్మల్ని జాను అంటూ జానకి చేతులు పట్టుకుని, నేను సరిదిద్దుకోలేని తప్పు చేశాను. దానికి నువ్వేం చేసినా కూడా ఆనందంగా భరిస్తాను. నేను చేసిన దానికి నువ్వేం చెప్పినా చేస్తాను. అంతేకాని నన్ను నీకు దూరంగా ఉండమని మాత్రం చెప్పకు జాను. నువ్వు లేకుండా నేను ఉండలేను. నన్ను క్షమించు జాను. నేనేం చెప్పినా చేస్తారా? సూటిగా అడుగుతుంది. నువ్వు నన్ను క్షమిస్తాను అంటే నువ్వేం చెప్పినా చేయడానికి నేను రెడీగా ఉన్నాను. అయితే వినండి, మీ నాన్నగారు చెప్పినట్టు నువ్వు పెళ్లి చేసుకో. నీ వల్ల ఆయన కూడా బాధపడకూడదు, నా వల్ల ఎవరూ బాధపడకూడదు. నేను నిన్ను క్షమించాలి అంటే ఈ పెళ్లి చేసుకో జాను. మనం మళ్ళీ కలిసి ఉండే అవకాశం నాకు ఇయ్యవా? నేను నీతో ఇంతకు ముందులా ఆనందంగా కలిసి ఉండాలి అనుకుంటున్నా. నన్ను క్షమించు జాను. మళ్ళీ నీ చెయ్యి అందుకునే అవకాశం నాకు ఇవ్వు అంటూ రింగు తన ముందు పెడుతూ మోకాళ్ళపై కూర్చుంటాడు. జానకి తన మొహాన్ని పక్కకి తిప్పేస్తూ పక్కకి తిరిగి నిలబడుతుంది. హర్ష బాధగా అంతే చూస్తాడు. ఏంటి బాధగా ఉందా? లేదు జాను, అర్థమవుతుంది. నా వల్ల నువ్వెంత బాధపడుతున్నావో నాకు అర్థమవుతుంది. ఆ బాధకు కారణం నేనే అవడమే నాకు నరకంగా ఉంది. నాకు ఇవన్నీ వినాలని లేదు హర్షిత్. నువ్వు మళ్ళీ మా లైఫ్లోకి రాకూడదు, నా కూతురు జోలికి రాకూడదంటే నువ్వు ఈ పెళ్లి చేసుకోవాలి. చేసుకుంటావా లేదా చెప్పు. ఈ పెళ్లి చేసుకుంటే నువ్వు నన్ను క్షమిస్తావా? ఆశగా అడుగుతాడు. మీ నాన్నగారు ఆనందపడతారు. అవన్నీ కాదు జాను, నేను ఈ పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమా? Say yes or no. అవును, అప్పుడే నాకు నీ గోల తప్పుతుంది. అయితే ఓకే జాను, నీకు నచ్చినట్టే నేను పెళ్లి చేసుకుంటాను. కానీ నేను పెళ్లి చేసుకునేటప్పుడు నువ్వు నా పక్కనే ఉండాలి. నువ్వు నా పక్కనే నిలబడి నా పెళ్లి చేయాలి. అప్పుడే నేను పెళ్లి చేసుకుంటాను జాను.
చెప్పు, నువ్వు నా పెళ్లి చేస్తావా? చేయగలవా? నువ్వు పెళ్లి చేస్తానంటే నేను పెళ్లి చేసుకుంటాను. చెప్పు చెప్పు జాను, నా పెళ్ళి నువ్వే చేయగలవా? నీ భర్తకి నువ్వే దగ్గరుండి మళ్ళీ పెళ్లి చేయగలవా అంటూ జానకిని చూస్తూ అడుగుతాడు. చేస్తాను, నేనే పెళ్లి చేస్తాను, ఇంక తమరు అంటూ చెయ్యి బయటకు చూపిస్తుంది. జాను, నిన్ను వదిలేయడం అంటే నా ఊపిరి వదిలేసుకోవడమే. అది నా వల్ల కాదు జాను. నిన్న నైట్ జరిగింది నేను కావాలని చేసింది కాదు. అండ్ అలానే అది నేనేం తప్పనుకోవడం లేదు. ఎందుకంటే నువ్వు నా భార్య, నాదానివి. కానీ ఇష్టం లేకుండా తాకటం మాత్రం తప్పే. అప్పుడు నేనున్న కండిషన్ నాకు అంతగా నిజంగా గుర్తులేదు. ఈ సిచ్యువేషన్లో నువ్వు నేనేం చెప్పినా వినవు, చెయ్యవు. చెప్పాలని నాకు కూడా లేదు. నువ్వు నన్ను అడిగిన ఫస్ట్ కోరిక, మన పెళ్ళైన ఇన్నేళ్లలో నువ్వు నన్ను అడిగిన ఫస్ట్ విష్ చేయకుండా ఉంటానా? నీకు నచ్చినట్టే నేను పెళ్లి చేసుకుంటాను, తప్పకుండా పెళ్లి చేసుకుంటాను. నువ్వు నన్ను ఇప్పటి వరకు చేసిన అన్ని తప్పులు క్షమిస్తాను అన్నావు కాబట్టే పెళ్లి చేసుకుంటున్నా. అది నువ్వు నా ఉంటేనే పెళ్లి చేసుకుంటాను, లేదంటే ఆ మండపంలో నుంచి లేచి వెళ్ళిపోతాను అంటూ బయటకు వచ్చేస్తాడు హర్ష. చెయ్యాల్సినవన్నీ చేసేసి మళ్ళీ తప్పు కాదంటున్నాడు. అది తప్పు కాక మరేంటి? అన్నీ ఇలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకుని ఈరోజు నన్ను ఇలా చేశాడు. ఇప్పుడు నా కూతురి కోసం చేస్తున్నాడు. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాడు. అక్కడే ఉంది కదా నా కూతురు, ముందు దాన్ని తెచ్చుకోవాలి అంటూ హర్ష వెనకే జానకి కూడా నివి కోసం బయటకు వస్తుంది. తారా, ఈరోజు రాత్రికే పెళ్ళి, నువ్వేంటి ఇంత కూల్గా ఉన్నావు? హర్ష పెళ్ళికి ఒప్పుకుంటాడా? జానకిని కాదు అనేసి నిన్ను చేసుకుంటాడా? నువ్వేం చేయాలనుకుంటున్నావు? నాకంతా టెన్షన్గా ఉంది. అసలు నువ్వేం చేయాలనుకుంటున్నావు నాకు చెప్పొచ్చు కదా. అంత ఆత్రం ఎందుకు చెప్తాను, అంతా చెప్తాను. ఎందుకంటే ఈ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయాల్సింది నువ్వే కదా. ఇప్పుడు హర్ష జానకి కలవడానికి వన్ అండ్ ఓన్లీ స్కోర్స్ ఏంటి? ఆ పిల్ల పిశాచి మాత్రమే. దానివల్లే హర్ష మళ్ళీ జానకి కావాలి అనుకుంటున్నాడు. దాన్ని చూడకముందు వరకు హర్ష జానకిని చూసినా తిట్టేవాడు. ఇప్పుడు దాన్ని అడ్డు పెట్టుకుని హర్షని నన్ను పెళ్లి చేసుకునేలా చేస్తాను. షూ, నువ్వేం చేయాలనుకుంటున్నావు? ఆ పిల్ల జోలికి వెళ్తే ఇద్దరిలో ఎవరికి తెలిసినా మనకి ప్రాబ్లం. పైగా పిల్లేమన్నా తక్కువదా, పెద్ద కంచు. ఏడ్చింది. దాన్ని నాలుగు పీకి ఆ మాత్రం మేనేజ్ చేయలేవా? చూడు, అంతా నేను చెప్పినట్టు చెయ్యి.
నువ్విప్పుడు ఆ పిల్లదేం ఇక్కడే ఉంది కదా, దాన్ని అలా చేసి నీతో తీసుకెళ్ళిపో. తర్వాత జానకిని కూతురు కనిపించలేదంటే ముందు డౌట్ హర్ష మీదే వస్తుంది. హర్ష కూడా టెన్షన్ పెడతాడు. అప్పుడు జానకికి కాల్ చేసి దాని కూతురు దానికి కావాలంటే హర్ష పెళ్లి జరగాలనేసి క్లౌస్ పెడతాను, లేదంటే చంపేస్తానంటూ బెదిరిస్తాము. ఆ జానకితో పాటు హర్షకి కూడా అదంటే ఇష్టం. ఆ టైంలో హర్షకి నన్ను పెళ్లి చేసుకోవడం కంటే వేరే ఆప్షన్లు ఉండదు. చచ్చినట్టు నన్ను పెళ్లి చేసుకుంటాడు. ఇది నా ప్లాన్. నువ్వు నేను చెప్పినట్టు చేస్తే హర్షతో నా పెళ్ళి, ఆ తర్వాత దాన్ని అడ్డం పెట్టుకొని ఆ జానకిని ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు. మూసేసిన మా కంపెనీస్ అన్నీ మళ్ళీ అదే ఓపెన్ చేసేలా చేస్తాను. అది నా ప్లాన్. నువ్వు ముందు దాన్ని ఎత్తుకెళ్ళు, బయట కొంతమంది రౌడీస్ ఉన్నారు. కమన్, హరి అప్, టైం లేదు. అది నిద్ర లేవకముందే దాన్ని తీసుకెళ్ళు. ఓకే తారా, అంతా నువ్వు చెప్పినట్టు చేస్తాను అంటూ ఉల్లాస్ బయటకు వచ్చేస్తాడు. హర్ష, ఈ పెళ్లి జరగకుండా నువ్వు కూడా ఆపలేవు. అమ్మా అమ్మా ఎక్కడా, త్వరగా రామ్మా అంటూ పెద్దగా నవ్వుతూ ఉంది శ్రావణి. అమ్మో శ్రావణి, ఏమైపోయావు? I miss you అబ్బా. అమ్మా త్వరగా వచ్చి న్యూస్ చూడు. నా చిరకాల శత్రువు నువ్వు కన్న కూతురు, మీకు ఇష్టమైన జానకి మొగుడు మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాడు. నేనే గెలిచాను, నేనే గెలిచాను అంటూ పెద్దగా అరుస్తూ ఉంది శ్రావణి. రూమ్లో బెడ్ మీద తలంతా కట్టుకట్టి స్పృహ లేకుండా పడుకొని ఉన్న తన భర్త హరిని చూసి ఏడుస్తూ ఉంది లక్ష్మి. అమ్మ నిన్నే పిలుస్తుంది, ఏంటి వినిపించడం లేదా? విన్నా రావాలనిపించడం లేదా? నీకు అదే ఇష్టం. మళ్ళీ మళ్ళీ నాకు చెప్పించి నాన్నతో పాటు పడుకుంటే నేనేమైపోవాలమ్మా? అలా కాకూడదు కదా, మీకు నేనే ఇష్టం అవ్వాలి కదా. నాన్న వింటున్నావా? నీకు నేనే ఇష్టం కదా, త్వరగా లేనన్నా. నువ్వు లేచిన తర్వాత మనం ఆడుకోవాలి, భలే బాగుంటుంది. అప్పుడు త్వరగా లేనాన్నా. నీకో విషయం తెలుసా? నీ ముద్దుల కూతురు కలెక్టర్ అయింది, గెలిచిందని సంబరపడుతుంది. కానీ దాన్ని నేను జీవితంలో గెలవకుండా చేసేసాను. నీకు తెలుసా అమ్మా, ఇది విన్నావా, ఇటు చూడు అంటూ పేపర్ చూపిస్తూ చంద్రముఖిలా జ్యోతిక చంద్రముఖి నగలు చూపిస్తూ ఎంత ఆనందపడిపోతుందో ఇప్పుడు అంత ఆనందపడుతుంది.
శ్రావణి ఆనందం అంతకంటే ఇంకెలా చెప్పాలో నాకు తెలియటం లేదు. అందుకే ఆ సిచ్యువేషన్ ఇమాజిన్ చేసుకొని చదువుకోండి. అమ్మా, అది ఓడిపోయిందమ్మా. దానికి నిజం తెలిసినా అదేం చేయలేకపోయింది. దాని మొగుడు దాన్ని నమ్మలేదు. ఇంకో పెళ్లి చేసుకుంటున్నాడు. నేనే గెలిచాను, దాని మీద నేనే గెలిచాను. మహేష్, నేనే గెలిచాను. నాకు ఇంత మంచి న్యూస్ తీసుకొచ్చి ఇచ్చావు. నేను ఇన్ని రోజులు బాధపడుతూ ఉన్నాను. దానికి నిజం తెలిసింది. మొగుడిని కలిసి ఆనందంగా ఉంటుందేమో అనేసి చాలా బాధపడ్డాను. కానీ ఇప్పుడు నేను చాలా ఆనందంగా ఉన్నాను. జానకి ఓడిపోయింది, శ్రావణి గెలిచింది. ఈనాడు ఆనాడు ఎప్పుడూ అనుకోనిది ఈనాడు నాకే నిజమైనది. జానకి ఓడిపోయింది, శ్రావణి గెలిచింది. శ్రావణి కలగనలేదు జానకి ఓటమి చూస్తుందంటూ ఏనాడు అంటూ పెద్ద పెద్దగా పాటలు పాడుతూ మహేష్ని పట్టుకుని ఊపేస్తూ ఉంది. మహేష్, నేను గెలిచాను, నేనే గెలిచాను. ఆ జానకి ఓడిపోతుంది. లేదు లేదు, నన్ను గెలిచేలా చేస్తుంది. ఆ జానకి నన్ను గెలిపిస్తుంది. దానికి నిజం తెలియకుండా దూరం అయితే ఉన్న ఆనందం కంటే ఇప్పుడు ఈ క్షణం నాకు ఇంకా ఆనందంగా ఉంది. దానికి అదేం చేయలేదు అని తెలిసినా నిజం చెప్పలేక దాని మొగుడు దాని కళ్ళ ముందే దానికి దూరం అవుతుంటే అది తట్టుకోలేక అది పడే నరకయాతన ఈ కళ్ళతో చూస్తూ ఇంకా ఇంకా నవ్వుకోవాలనుంది. మహేష్, మహేష్, నన్ను అక్కడికి తీసుకెళ్తావా? నేను దాన్ని చూడాలి, ఆ పెళ్ళిని చూడాలి. నా కళ్ళ ముందు నాశనం అవుతున్న దాని బ్రతుకుని చూసి ఇంకా ఇంకా ఆనందపడాలి. నన్ను అక్కడికి తీసుకెళ్తావా మహేష్? నువ్వు నాకు ఈరోజు తెగ ఆనందం వచ్చే న్యూస్ చెప్పావు. ఇన్ని రోజులు అది కలెక్టర్ వద్దు, మనమేం చేయలేము అంటూ ఆపినా కూడా అది కలెక్టర్ అయినా కూడా ఏం చేయలేక ఉంది. నాకు మస్తు ఆనందంగా ఉంది. శ్రావణి చేతిలో ఉన్న పేపర్ తీసుకొని చూస్తూ హర్ష పక్కనే తారా ఫోటో వేసి పెళ్ళి అంటూ ఉండడం చూసి, అల్లుడు గారు అమ్మాయిని నమ్మలేదా? అసలు జానకి అల్లుడికి చెప్పేస్తాను అంటూ వెళ్ళింది. మరి అల్లుడు గారికి చెప్పలేదా? ఏవండి ఈ రాక్షసి మిమ్మల్ని తలపై కొట్టి హాస్పిటల్కి వెళ్ళేలా చేసి మిమ్మల్ని కోమాలో ఉంచి నన్ను ఎటూ కదలకుండా చేసేసిందండి. అక్కడ జానకి ఏం చేస్తుందో అల్లుడికి ఇంకా ఎందుకు చెప్పలేదు? ఏం చేస్తుంది? దీనివల్ల దాని జీవితం కూడా నాశనం అయిపోతుంది. నేనేం చేయాలి? అసలు అల్లుడు గారు జానకి చెప్పిన నిజం నమ్మారో లేదో. నేను ఎలాగైనా పెళ్ళికి వెళ్ళి అల్లుడు గారితో మాట్లాడాలి అని మనసులో అనుకుంటూ ఉంది.
అమ్మా, ఏం ఆలోచిస్తున్నావు? మీ అల్లుడికి వెళ్ళి నిజం చెప్పి నీ కూతురు కాపురం నీ చేతులతో నిలబెట్టుకోవాలనుకుంటున్నావా? నువ్వు వెళ్ళి నీ కూతురు తాళి కాపాడితే నీ తాళి కాపాడే వాళ్ళెవరు? గుర్తుపెట్టుకో, అది నాశనం అవడం కోసం నన్ను నేనే నాశనం చేసుకున్నా. నిన్ను నాన్నను వదిలేస్తాను అనుకోకు. నాకు తెలుసు నువ్వు చెయ్యవు. ఎందుకంటే ప్రేమ ఏమైనా చేయిస్తుంది, కానీ భయం ఆ ప్రేమను కూడా వదిలేసుకునేలా చేస్తుంది. జాగ్రత్త. నాన్న బ్రతికే ఉండాలంటే నేను ఉన్న నిజం బయటపడకూడదు. హహా, ఇదే శ్రావణి ఆట. శ్రావణి కలగనలేదు, జానకి నాశనం తప్పదు. శ్రావణి. హర్ష జానకి ఇంటి నుంచి బయటకు వస్తూ తన ఇంటికి కొంచెం ముందు కారాగి ఉండడం చూసి ఏంటి అన్నట్టు చూస్తున్నాడు. అప్పుడే ఒక ముసుగు వేసుకున్నవాడు కాంపౌండ్ వాల్ దూకడం చూస్తాడు. అతని చేతుల్లో ఏదో ఉన్నట్టు ఉండడం చూసి ఏంటి అన్నట్టు దగ్గరికి వెళ్తున్నాడు. అప్పుడే అతను తన చేతిలో నివిని తన భుజం మీద వేసుకోగానే నిద్రపోతున్న నివి ఫేస్ చూడగానే ఒక్క క్షణం షాక్కి గురయ్యాడు. లిటిల్, రేయ్ ఎవడ్రా నువ్వు, లిటిల్ అంటూ అరుస్తూ పరిగెడుతున్నాడు. నివి తీసుకుని వెళ్ళిపోవాలి అనుకున్న ఉల్లాస్ అక్కడ హర్షని చూసి షాక్ అవుతూ, రేయ్ వాడికి దొరికితే చచ్చినట్టే, కార్ తీయండ్రా అంటూ ఎక్కడానికి పరిగెడుతున్నాడు. హర్ష వెనకే వచ్చిన జానకి కూడా నివిని చూసి నివి అంటూ పరిగెడుతుంది. జాను నువ్వు కంగారు పడకు అంటూ కారు దగ్గరికి పరిగెడుతుంటే అప్పటికే ఉల్లాస్ వాళ్ళు కారు ఎక్కేసి డ్రైవ్ చేస్తూ వెళ్ళిపోతున్నారు. కారు వెనకే హర్ష, తనతో పాటే జానకి. మరి నివిని కాపాడుకుంటారా?
నివిని తీసుకుని ఉల్లాస్ వెళ్ళిపోతున్నాడు. మరి జానకి హర్ష నివిని కాపాడుకుంటారా? మరి జానకి అడిగినట్టు తారాని హర్షిత్ పెళ్లి చేసుకుంటాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మరి ఈ ఎపిసోడ్ గురించి కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేద్దాం. Thank you for watching.